బడ్జెట్లో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. గతంలో పంటల బీమా పథకానికి వేల కోట్ల రూపాయల కేటాయింపులు చేసినటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫసల్ బీమాలో రైతు వాటాని కూడా మేమే కడతాం, తద్వారా నష్టపోయినటువంటి రైతు పూర్తిగా సాయం దొరుకుతుందని గొప్పగా గతంలో కేటాయించారు. గతంలో వేల కోట్ల రూపాయలు పంటల బీమా కొరకు కేటాయింపులు చేసి రూపాయి కూడా ఖర్చు చేయలేదు. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత ఘోరంగా వ్యవహారం చేయదు. మరి అదేవిధంగా వైద్యం కొరకు ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీలో వైద్యం అందిస్తున్నామని చెప్పారు. ఈ కాంగ్రెస్ నాయకులకు ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రైవేట్ ఆసుపత్రిలోనైనా ఒక్క పేషెంట్ కూడా ఇప్పటి వరకు పది లక్షల రూపాయల సాయం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఆరోగ్యశ్రీ పేరు చెప్పి ప్రైవేట్ ఆసుపత్రులకు రోగి వెళ్తే కనీసం ఆసుపత్రి లోనికి కూడా రానిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ప్రైవేట్ కాలేజీలలోనేమో విద్యార్థులకు సర్టిఫికేట్లు వాపసు ఇచ్చే పరిస్థితి లేదు. రోగులకేమో ప్రైవేట్ ఆసుపత్రులలో ఆరోగ్యశ్రీ పేరు చెప్తే లోనికి రానిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. చాలా గొప్పగా చెప్పిర్రు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని. ఇందిరమ్మ రాజ్యం ఏ రకంగా నరకం చూపిస్తుందో, ఇందిరమ్మ రాజ్యంలో ఏ రకంగా అన్యాయం జరుగుతుందో ఈరోజు భట్టి గారు ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ చూస్తేనే అర్థమవుతున్నది. అందుకే ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తాం. ప్రజలందరికీ ఈ వాస్తవ విషయాలు చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలయ్యే వరకు భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.